ఇరవై నాలుగవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు పదహారవ అధ్యాయము మూడవ వచనము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సహోదరి సహోదరులారా, మనుషులముగా మనము ఎన్నో ఆలోచనలను కలిగి ఉంటాము. ఇది చేయాలి, అది చేయాలి, దీనిని కొనాలి, ఇంత సంపాదించాలి, ఈ కార్యం నా జీవితంలో జరగాలి అని ఎన్నో ప్రణాళికలను మనం వేస్తూ ఉంటాము. మనం ఎన్ని ప్రణాళికలను వేసినా, ఎంత కష్టపడినా ప్రభు యొక్క సహాయం లేకపోతే అదంతా వ్యర్థమే అవుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉన్నప్పుడే కదా మనం విజయాన్ని పొందగలము. ఆ ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు మన ప్రభువు. మన పనుల నిమిత్తము, ఆలోచనల నిమిత్తము ముందు ప్రభు సన్నిధిలో ప్రార్థించడం నేర్చుకోవాలి. ప్రభు యొక్క నడిపింపు కోసము తప్పకుండా ప్రార్థించాలి. క్రైస్తవులముగా ఒక విషయాన్ని మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి, ప్రభువులో మనం ఉన్నప్పుడే మనము ఫలించగలము. ప్రభు ఇలా అంటాడు కదా, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును అని. ఫలించే జీవితాలను మనం కలిగి ఉండాలి అంటే మనము ప్రభువులో బలంగా స్థిరంగా ఉండాలి. మన పనుల భారము ప్రభు మీద నుంచి విశ్వాసంతో ప్రార్థిస్తే ప్రభు మన ఉద్దేశములను సఫలపరుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా సొంత శక్తిని, తెలివితేటలను ఆధారం చేసుకునే వారముగా మేము ఎప్పుడూ ఉండకూడదు తండ్రి. ప్రతి విషయంలోనూ మీ పైన ఆధారపడుతూ మీ యొక్క నడిపింపుతో మేము అడుగులు ముందుకు వేయాలి ప్రభువా. మీరే మమ్మల్ని నడిపించండి తండ్రి. మేము ఏ పని ప్రారంభించాలని అనుకున్నా దాని నిమిత్తము ముందు మీ సన్నిధిలో ప్రార్థించాలి ప్రభువా. మేము చేయు ప్రతి పనిలోనూ మీరే మాకు తోడుగా ఉండి మా ఉద్దేశములను సఫలపరిచి మాకు విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.